Tirupati Shri Thathayyagunta Gangamma జాతర వారాల్లో భాగంగా ఐదవ మంగళవారం అమ్మవారు ముత్యాల అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. తొమ్మిది రోజుల పాటు జరిగిన శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఉత్సవాలలో భక్తుల రద్దీ దృష్ట్యా అమ్మవారిని దర్శించుకోలేని వాళ్ళు జాతర తర్వాత ఐదు మంగళవారాల పాటు జరిగే మరు పొంగళ్లలో అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. దీంతో ఈ ఐదు వారాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇందులో భాగంగా చివరి మంగళవారం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. భక్తులు వెయ్యి కళ్ల దుత్తలతో పాటు పొంగళ్లు, అంబళ్లు నైవేద్యంగా సమర్పించారు. అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన జంతుబలులతో మొక్కులు చెల్లించుకున్నారు.
ఈరోజు అమ్మవారికి ముత్యాల పందిరి అలంకరణ ప్రత్యేకంగా జరిగింది. ముత్యాల పందిరిలో అమ్మవారు విశ్రాంతిగా భక్తులను సంపూర్ణంగా అనుగ్రహిస్తూ ఉన్నారు. అమ్మవారికి తెల్లవారుజామున మూడు గంటలకు ప్రత్యేకమైన అభిషేకము మరియు బంగారపు వజ్ర కిరీట ధారణము, స్వర్ణ ముఖ కవచము, సర్వ అలంకార కవచములతో అమ్మవారిని ఆరాధనం చేసి భక్తుల యొక్క దర్శనార్థమై అనుగ్రహిస్తున్నారు అమ్మవారు. ఈ ఆఖరి మంగళవారంలో ఇంకా జాతరలో దర్శనము కానటువంటి వారు, మృక్కుబడులు సమర్పించలేనటువంటి వారు ఈరోజు కనుక అమ్మకు పొంగళి, తలిగారాధన, మృక్కుబడులు కనుక చెల్లించినట్లయితే గంగా జాతర రోజున అమ్మకు దర్శనం చేస్తే ఏ పుణ్య ఫలప్రాప్తి కలుగుతుందో ఈరోజు అది కలుగుతుంది.
ఇదిలా ఉండగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు.
మామూలుగా ప్రతిసారి మేము వచ్చి అమ్మవారిని వేషధారణతో వస్తే ఈరోజు అద్భుతంగా చేశామని అనుకుంటున్నాం. రోజు రోజు ఈసారి ఇట్టా అనుకుంటాం, నెక్స్ట్ ఇయర్ వస్తే ఇంకా అద్భుతంగా వస్తుంది. ఆ విధంగా అమ్మవారికి ఎంత చేసినా అది మన కొరతగానే ఉంటుంది, మళ్ళీ కొత్త కొత్తగానే ఉంటుంది. అమ్మవారిని అందరూ దర్శించుకోండి. వచ్చిన భక్తులకు అందరికీ మేము ఐదు మంగళవారాలు అన్నప్రసాదాలు పంపి పంపిణీ చేశాము పంపిణీ చేశాము. అందరికీ అమ్మవారి దీవెనలు ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఓం.